అయితే మనకి ప్రత్యేకించి మన జిల్లాలో ఏంటంటే, మన జిల్లాలో మహిళా దినోత్సవం చేసుకోక్కర్లేదు. ప్రతిరోజు మాకు మహిళా దినోత్సవమే. మా కలెక్టర్ గారు, మా జాయింట్ కలెక్టర్ గారు, మా డిఆర్ఓ కానీ, ఇంక చెప్పలేదు. మన వాళ్ళంతా ఆర్టీఓ ఒకటే కాదు, మీకు డిపిఓ కానీ, తర్వాత డిఎల్పిఓ కానీ, డిఆర్డిఓ కానీ, ఇంచుమించుగా ఎక్సైజ్ సూపరింటెండెంట్ కూడా అనుకుంటా. వీళ్ళంతా మొన్నటి వరకు ఎస్పీ గారు కూడా ఉండేవారు. ఎస్పీ గారు మార్చి ఇప్పుడే మా కొత్త ఎస్పీ గారు వచ్చారు. అందువల్ల ఒక మహిళలు.
మెన్కి నా ధన్యవాదములు. మా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేని మీరు కూడా ఇంత ఎక్కువ నెంబర్లో వచ్చి మాతో సెలబ్రేట్ చేసుకుంటున్నది చాలా చాలా ఇంప్రెసివ్. ఇక్కడ ఉన్న మహిళలు అందరూ సాక్షిగా మీ అందరికీ నమస్కారాలు సార్. అండ్ మీ అందరి
That this is not a safe place. అప్పుడు మీరు ఒక రిక్వెస్ట్ పెట్టవచ్చు దట్ మనం ఎక్కడ నుంచి ఏ పాయింట్ టు బి పాయింట్ వెళ్తున్నాము, దయచేసి మనకి ట్రాక్ చేయండి, మనకి మానిటరింగ్ చేయించండి. అది మొత్తం డిస్టెన్స్ మీ జర్నీ మనం కూడా కంట్రోల్ రూమ్ ద్వారా మానిటర్ చేసుకోవచ్చు, మీ సెక్యూరిటీ మనం ఇన్షూర్ చేసుకోవచ్చు. So with all the women and girls, I would request, మొత్తం అనకాపల్లి జిల్లాలో మనకి శక్తి మొబైల్ అప్లికేషన్ అన్ని మొబైల్ ఫోన్స్లోనే ఉండాలి, both male and female, so that we can have a true safe district for Anakapalli men.
మగవాళ్ళకేమీ తక్కువ కాకుండా విద్యలో కానీ, ఉద్యోగాల్లో కానీ, రాజకీయాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ అన్నింటిలో కూడా మీరేం తక్కువ కాదు. మాతో పోటీ పడ్డారు, పోటీ పడుతున్నారన్న కన్నా మమ్మల్ని మించి మీరు పనిచేస్తున్నారంటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మరి దానికన్నా ముఖ్యంగా మీ కుటుంబంలో మీ పాత్ర, ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక అత్తగా, ఒక కోడలిగా, రెస్ట్లెస్గా, రిటైర్మెంట్ లేని సర్వీస్ ఇస్తున్న వ్యక్తులు ఎవరన్నా ఈ ప్రపంచంలో ఉన్నారంటే అది మహిళలే అని చెప్పక తప్పదు. మాకు 60 సంవత్సరాలుగా రిటైర్మెంట్ ఉంది ఉద్యోగం చేస్తే.
మీరందరూ కూడా మన గౌరవ కలెక్టర్ గారికి, మన జాయింట్ కలెక్టర్ గారికి, మన ఆర్టీఓ గారికి, ముగ్గురు మహిళలే, ఎక్కడ లేదు రాష్ట్రం, మన అనకాపల్లి అందరూ చప్పట్ల ద్వారా హ్యాపీ ఉమెన్స్ డే గ్రీట్ చేయాలని మీ అందరినీ కోరుకున్నాను. అలాగే వేదిక పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రతి ఒక్క మహిళ కూడా మగవాళ్ళతో ధీటుగా ఈరోజు సంఘంలో తిరుగుతుంటే అలనాడు అన్న నందమూరి తారక రామారావు చేసిన రూపకల్పన మహిళలు కూడా ఆస్తిలో సమానం ఇవ్వడమే కాదు, స్థానిక సంస్థల్లో కూడా సమానం కాదు, 33% ఈరోజు 50% చేసిన.
మీదున్న వేదిక ముందున్న మహిళా సోదరులందరికీ కూడా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నా ముందు మాట్లాడిన పెద్దలందరూ చెప్పారు, మహిళలకి ఈ దేశంలోనూ ఈ రాష్ట్రంలోనూ ఇస్తున్న ఫెసిలిటీస్ అన్నీ కూడా. అయితే మహిళలకి గతంలో లాగా కాదు.
దానికి కారణం ఎవరు? పబ్లిక్గా మాట్లాడతా, నాకేమో భయపడవలసిన పని లేదు. గట్టిగా మాట్లాడితే ఉద్యోగం తీసేస్తాను, అంతకంటే ఏం చేస్తారు నాకు? దీనికి వెనకాల సపోర్ట్ చేసి నాయకులు ఉన్నారు, అన్ని పార్టీలు కూడా ఉన్నారు. ముందు ఆ పార్టీ నాయకులందరినీ అరెస్ట్ చేసి లోపలేసేయండి. అప్పుడు వెళ్తారు. ఏ పార్టీ అయినా పర్లేదు, ఏ పార్టీ అయినా పర్లేదు. సమాజాన్ని నాశనం చేస్తూ మన పిల్లల బ్రతుకుల్ని నాశనం చేస్తున్నటువంటి ఏ పార్టీ నాయకుడైనా సరే ఆయన దొంగోడిగానే ట్రీట్ చేయాలా, దౌర్భాగ్యుడిగానే ట్రీట్ చేయాలా. వాడి మీద ఏ శిక్ష వేసినా సరే మనం ఎవరు కూడా సపోర్ట్ చేయడానికి వీల్లేదు, పడవలసిందే. చూస్తున్నాం, కాలేజీ పిల్లలకి గంజాయి అలవాటు అయిపోతుంది. మన పిల్లల భవిష్యత్తు ఏమవుతామో. చిన్న వయసులో పెళ్లి కాకముందే గంజాయి అలవాటు పడితే ఆ సంసారానికి పనికొస్తాడా? బ్రతుకేంటి? హైదరాబాద్లో రోజు పేపర్లో ఫోటో చూశారు, ఆడపిల్లల ఆశ్రమంలో ఆడపిల్లలు గంజాయి ఇంజక్షన్ చేసుకొని వరండాలో పడుకొని ఉన్నారు ఆడపిల్లలు. అంటే మా స్వార్థం కోసం, మా సంపాదన కోసం ఈ చిన్నపిల్లలు బ్రతుకు నాశనం చేస్తామా? క్షమించడానికి వీల్లేదు. ఎస్పీ గారు మీకు ఉక్కు పాదంతో మీరు మోపవలసిందే. ఏ పార్టీ వాడు, మా పార్టీ వాడైనా ఏ పార్టీ వాడైనా సరే గంజాయి వ్యాపారం చేసినా, గంజాయి అమ్మకం చేసినా వాడు మళ్ళీ తిరిగి రాకుండా లోపల వెళ్ళవలసిందే. ఆ పాదం వేయవలసిన అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాను.
మహిళ లేనిదే జీవం లేదు, మహిళ లేనిదే గమనం లేదు, మహిళ లేనిదే ఈ సృష్టి లేదనేది జగమెరిగినటువంటి సత్యం. ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తాను.
ఏ కుటుంబంలో చూసుకున్నా ఆ కుటుంబానికి మగవాళ్ళు బయటకు వెళ్ళినా ఆ కుటుంబాన్ని చక్కదిద్దేది ఆడవాళ్ళే. ఇందాక మరి వక్తలు చెప్పినట్లుగా ఎవరికన్నా సెలవు ఉండదేమో కానీ మహిళలకి వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు వాళ్ళకి సెలవు అంటూ ఉండదు అనేది జగమెరిగినటువంటి సత్యం.
మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే నేను రాజకీయాల్లోకి వచ్చి 45 సంవత్సరాలు అయిపోతుంది. ఎన్టీ రామారావు గారి సహకారంతో వచ్చాం, మీ అందరికీ తెలుసు. 25 సంవత్సరాల వయసులోనే రాజకీయాల్లోకి వచ్చాను నేను. అది ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో పనిచేశాం కాబట్టి రామారావు గారితో పనిచేసిన సందర్భంలో నాకు అలవాటు ఏంటంటే, ఎప్పుడు ఎన్టీ రామారావు గారి గురించి మీకు చాలామంది తెలుసో తెలియదు, తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది ఇక్కడ. ఎప్పుడు అతను మాట్లాడినా, ఏ కార్యక్రమాన్ని టేకప్ చేసినా మహిళల గురించి మాట్లాడే సందర్భాలు ఎన్టీ రామారావు గారు ఎప్పుడు కూడా అంత గౌరవించేవారు. మహాకరుణులు వారు ఎక్కడ ఏ స్టేజ్లో సరే అట్లా సమస్యలో పెరిగాం కాబట్టి, ఆ పార్టీలో పనిచేశాం కాబట్టి మాకు కూడా ఇంచుమించు అటువంటి పరిస్థితులు మాకు ఉన్నాయి. ఇవాళ మీరు చూసుకుంటే మహిళలు అభివృద్ధి చెందితే అందరికీ తెలిసిన విషయమే, మీకే కాదు మా మగవాళ్ళందరికీ తెలుసు. మహిళలు లేకపోతే మగవాళ్ళు లేరన్న విషయం ఇది వాస్తవం. ఇంట్లో అనుమానం ఉంది, అనుమానం ఏముందా? మేము కబుర్లు చెప్తాం, అహంభావం మా మగవాళ్ళు కూడా అహంభావం ఉంటుంది, మేమే గొప్ప అని. మీరు లేకుండా ఒక రోజు కావడమనండి మగవాళ్ళు. ఉదయం బెడ్ కాఫీ దగ్గర నుంచి రాత్రి పడుకుని భోజనం వరకు మీరు పెట్టకపోతే మా బిడ్డోడు ఏమవుతారు? వాస్తవం కాదా? ముందు నుంచి చెప్పండి మగవాళ్ళందరూ కూడా. మేము చూస్తాము. మేము ఇవాళ నాకు 65 సంవత్సరాలు వచ్చాయి. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటారు. ఈ సందర్భంగా మేడం ఒక విషయం చెప్పాలి మగవాళ్ళందరికీ కూడా. అంటే ఈ సందర్భంలో చెప్పాలో చెప్పకూడదో నాకు తెలియదు కానీ చెప్పాలని నిర్ణయించుకున్నాను. నేను చూస్తూ.
దినోత్సవ కార్యక్రమానికి వేదిక అలంకరించినటువంటి మన శాసనసభ స్పీకర్ గారికి, అయ్యన్న పాత్రుడు గారికి.
గౌరవనీయులు, అదేవిధంగా కలెక్టర్ గారికి, అధికారులకు, పార్లమెంట్ సభ్యులకు, శాసనసభ్యులకు, కార్పొరేషన్ చైర్మన్లకు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఇక్కడ విచ్చేసినటువంటి సోదరులందరికీ నా హృదయపూర్వక మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.